సో ఫస్ట్ క్వశ్చన్ మనం చూసుకున్నట్లయితే మొహంజదారో పట్టణాన్ని కనుగొన్న పురావస్తు శాస్త్రవేత్త ఎవరు? First one R D Banerjee, second one Sir John Marshall, third one SR Rao, fourth one RS Bisht. So correct answer మరి కామెంట్ చేసేయండి. సో మనకి ఆన్సర్ వచ్చేసరికి ఫస్ట్ వన్. సో మనకి first one is the right answer. Mohenjodaro పట్టణాన్ని కనుగొన్న పురావస్తు శాస్త్రవేత్త ఆర్డి బెనర్జీ గారు. ఓకేనా? So next question, second question, Sindhu ప్రజలు ప్రపంచంలోనే మొదటిసారిగా ఈ పంటను పండించిన వారుగా ఖ్యాతిగాంచారు, ఖ్యాతి చెందారు, ఏదైనా పర్లేదు. సో ఆప్షన్ 1 వరి, సెకండ్ వన్ ప్రత్తి, థర్డ్ వన్ బార్లీ, ఫోర్త్ వన్ ఆవాలు. సో కరెక్ట్ ఆన్సర్ మరి కామెంట్ చేసేయండి. So second one is the right answer అండి. ప్రత్తి. సింధు ప్రజలు ప్రపంచంలోనే మొదటిసారిగా మనకి ప్రత్తి పంటను పండించిన వారుగా ఖ్యాతి చెందడం అయితే జరిగింది. సో నెక్స్ట్ క్వశ్చన్ చెప్పుకోబోయే ముందు మరికొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ అనేవి మనం చూసుకుందామా? సో అయితే మనకి ఈ హిస్టరీ అనే పదం ఎక్కడి నుంచి వచ్చింది, ఈ హిస్టోరియా అనగా ఏంటి, చరిత్ర పితామహుడు ఎవరు, ఇలాంటి మరికొన్ని పాయింట్స్ మనం చూసుకుంటూ ఈ క్వశ్చన్స్కి ఆన్సర్ చేసినట్లయితే కొంత సమాచారాన్ని మీరు గెయిన్ చేసినట్టు ఉంటుంది అండ్ అలాగే మీరు క్వశ్చన్స్కి ఆన్సర్ చేసినట్టు కూడా ఉంటుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చూసుకుంటే హిస్టరీ అనే పదం మనకి హిస్టోరియా అనే గ్రీకు పదం నుంచి వచ్చింది. గ్రీకు పదం నుంచి కొన్ని క్వశ్చన్ ఈ విధంగా కూడా అడిగే అవకాశాలు ఉన్నాయండి. ఈ హిస్టోరియా అనేది ఏ భాషా పదం? గ్రీకు భాషా పదం. సో హిస్టరీ అనేది హిస్టోరియా అనే గ్రీకు భాషా పదం నుంచి వచ్చింది. హిస్టోరియా అంటే అర్థం వచ్చేసరికి పరిశీలన, పరిశోధన, వెదకుట అని అర్థము. వెదకుట, పరిశీలన, పరిశోధన ఇలా చాలా అర్థాలు అయితే మనకి వస్తాయండి. అలాగే మనకి ముఖ్యంగా అతి ముఖ్యమైనది ఏంటి అంటే చరిత్ర యొక్క పితామహుడు ఎవరు? హెరోడోటస్. హెరోడోటస్ అనే అతను చరిత్ర యొక్క పితామహుడు అండి. ఈయన ఏ దేశానికి చెందినవారు? గ్రీకు దేశానికి చెందినవారు. గ్రీకు దేశానికి చెందిన హెరోడోటస్ అనే ఆయన చరిత్ర యొక్క పితామహుడు. ఇవి కొన్ని పాయింట్స్ అండి, ఇవి మీరు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ క్వశ్చన్ చెప్పుకున్న తర్వాత మరికొన్ని పాయింట్స్ అనేవి మనం చూసుకుందాం. సో నెక్స్ట్ క్వశ్చన్ చూసుకుంటే థర్డ్ క్వశ్చన్, క్రింది వాటిలో ఏది సింధు నాగరికత ప్రాంతంలోని ముఖ్యమైన విశిష్టమైన లక్షణం కాదు? ఫస్ట్ వన్ కాల్చిన ఇటుకలు మరియు కుండల తయారీ విధానం. సెకండ్ వన్ ఎంతో నైపుణ్యంతో కూడిన డ్రైనేజీ సిస్టమ్. థర్డ్ వన్ పట్టణ ప్రణాళిక. ఫోర్త్ వన్ అస్తవ్యస్త పట్టణ ప్రణాళిక. సో కరెక్ట్ ఆన్సర్ మరి కామెంట్ చేసేయండి. ఇక్కడ చూడండి, కాదు అని ఇచ్చారు. సో అయినది కానిది అనే దాని దగ్గర మీరు ఎప్పుడు కూడా కన్ఫ్యూజ్ కావద్దు. అందుకే క్వశ్చన్ని ఒకటికి రెండు సార్లు చదివి ఆన్సర్ చేయడం చాలా చాలా మంచిది. ఈవెన్ 1 మార్క్ కూడా మనకి జాబ్ని నిర్ణయిస్తుంది పాయింట్స్లో కూడా. కాబట్టి ఏది కూడా మీరు మిస్ చేసుకోకండి, జాగ్రత్తగా చెక్ చేసుకొని ఆన్సర్ చేయండి.
అండ్ ఇంకో విషయం ఏంటంటే ఆన్లైన్ ఎగ్జామ్కి నేను ఒకరు డౌట్ అడిగారు. సో మార్చుకోవచ్చమ్మా, మీరు ఫస్ట్ ఒక ఆన్సర్ పెట్టి అది సేవ్ నెక్స్ట్ బటన్ కొట్టేసిన తర్వాత మళ్ళీ లాస్ట్లో టైం ఉన్నప్పుడు చెక్ చేసుకున్నారనుకో, అది కాదు అనుకుంటే మార్చుకోవచ్చు, జస్ట్ ప్రాబ్లం లేదు. ఆన్లైన్కి ఆఫ్లైన్కి ఇదే డిఫరెన్స్. సో అది జాగ్రత్తగా చూసుకోండి. దీనికి ఆన్సర్ కామెంట్ చేస్తారా మరి? Fourth one is the right answer అండి. అస్తవ్యస్త ప్రణాళిక ఏంటండి? ఇది అసలు మనకి లేనే లేదు. కాబట్టి కాల్చిన ఇటుకల నుంచి కుండల తయారీ విధానం ఉంది, ఎంతో నైపుణ్యంతో కూడిన డ్రైనేజీ సిస్టమ్ ఉంది, పట్టణ ప్రణాళిక ఉంది. ఎక్కడ సింధు నాగరికత ప్రాంతంలో ఇవన్నీ కూడా మనకి ముఖ్య లక్షణాలుగా కనిపిస్తాయి. బట్ అస్తవ్యస్త పట్టణ ప్రణాళిక అనేది లేదు కాబట్టి ఇది మనకి ఆన్సర్ అవుతుంది. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, సింధు ప్రజలకు సంబంధించి క్రింది వాటిలో ఏది సరైనది కాదు? ఇక్కడ కూడా సరైనది కాదు అని అడిగారు. సో ఫస్ట్ వన్ హరప్పా లిపి ప్రధానంగా చిత్రపరమైనది. సెకండ్ వన్ సింధు ప్రజల తూనికలు కొలతలు శాస్త్రీయంగా ఉండేవి. థర్డ్ వన్ ఇనుము వాడకం వీరికి తెలియదు. ఫోర్త్ వన్ గుర్రం గురించి వీరికి తెలుసు. సో కరెక్ట్ ఆన్సర్ మీరు కామెంట్ చేసేయండి. Fourth one is the right answer అండి. గుర్రం గురించి వీరికి తెలుసు అనేది కానిది అవుతుంది. అంటే గుర్రం గురించి వీరికి తెలియదు అనేది రైట్ అవుతుంది, తెలుసు అనేది తప్పు అవుతుంది. కాబట్టి దీనికి ఆన్సర్ వచ్చేసరికి ఫోర్త్ వన్ అవుతుంది. మనం ఒకసారి ఆప్షన్స్ చూసుకున్నట్లయితే హరప్పా లిపి ప్రధానంగా చిత్రపరమైంది. అవును కరెక్టే, ఇది ఉంది. సింధు ప్రజల తూనికలు కొలతలు శాస్త్రీయంగా ఉండేది. అవును ఇది కూడా ఉంది. ఇనుము వాడకం వీరికి తెలియదు. కాబట్టి ఈ మూడు మనకి వీటికి సంబంధించినవి. ఈ మూడింట్లో కూడా ఒక్కొక్కసారి అయినవి అని అడుగుతారు. అయినవి అంటే పై మూడు అనేసి ఇస్తారు, లేదా పై మూడిట్లో రెండవది తప్పు, మూడవది తప్పు. ఈ విధంగా మీకు క్వశ్చన్ అడిగే విధానం అయితే మారుస్తూ ఉంటాడు. కాబట్టి మీరు జాగ్రత్తగా ఆలోచించి ఆచితూచి అయితే ఆన్సర్ చేయండి. సో ఇక్కడ మనం మరికొన్ని ముఖ్యమైన పాయింట్లు మనం చూసుకున్నట్లయితే కాశ్మీర్ రాజులు చరిత్రను గురించి తెలుపు కల్హణుడు రచించిన గ్రంథం ఏంటి అంటే రాజతరంగిణి అండి. కల్హణుని గ్రంథం రాజతరంగిణి. రాజతరంగిణిని ఎవరు రాశారు అంటే కల్హణుడు రాశాడు. అలాగే ఇంకొక ముఖ్యమైన పాయింట్ ఏంటి అంటే మనకి చారిత్రక యుగం గురించి తెలుసుకోవడానికి ఉపయోగపడే ఏకైక ఆధారాలు మనకి పురావస్తు ఆధారండి. చరిత్రను, చారిత్రక విధానాన్ని మనం తెలుసుకోవడానికి, వారి యొక్క ఆ యుగం గురించి తెలుసుకోవడానికి మనకి ఉపయోగపడే ఆధారాలు వచ్చేసరికి పురావస్తు ఆధారాలు. ఇవి జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ క్వశ్చన్ తర్వాత మరికొన్ని పాయింట్స్ చూసుకుందాం. సో నెక్స్ట్ క్వశ్చన్ మనం చూసుకుంటే ఇక్కడ జతపరచండి అని ఇచ్చాడు. సో లెఫ్ట్ సైడ్ కొన్ని ఇచ్చాడు, రైట్ సైడ్ కొన్ని ఇచ్చాడు. ఏంటంటే చూసుకుందాం. లెఫ్ట్ సైడ్ చూసుకుంటే ఏ అగ్ని పూజ, బి గుర్రం అవశేషాలు, సి స్నానఘట్టం, డి ధాన్యాగారం, ఈ నౌకా నిర్మాణం. ఇక్కడ మనం ఫస్ట్ వన్ రైట్ సైడ్ చూసుకుంటే Lothal, second one Kalibangan, third one Mohenjodaro, fourth one Harappa, fifth one Surkotada. గొంతు కొంచెం పాడైపోయింది ఫ్రెండ్స్, సో అడ్జస్ట్ అయిపోండి.
వాయిస్ ఎలా వచ్చినా కూడా నేను గట్టిగా మాట్లాడలేకపోతున్నా, గొంతు నొప్పి పెడుతుంది. సో ఆప్షన్ 1 మనం చూసుకుంటే A1 B2 C3 D4 E5, second one A2 B5 C3 D4 E1, third one A5 B5 C3 D2 E1, fourth one A5 B3 C4 D2 E1. So correct ఆన్సర్ని మరి కామెంట్ చేసేయండి అమ్మా. Second one is the right answer అండి. ఎలానో ఒకసారి చూసుకుందాం. A2 B5 అగ్ని పూజ వచ్చేసరికి మనకి కాళీబంగంలో ఉండడం జరుగుతుంది. అలాగే గుర్రం అవశేషాలు వచ్చేసరికి సోర్కటోడాలో మనకి కనిపిస్తాయి. స్నానఘట్టం వచ్చేసరికి మొహెంజదారాలో కనిపిస్తుంది. ధాన్యాగారం వచ్చేసరికి మనకి హరప్పాలో కనిపిస్తుంది. అలాగే నౌకా నిర్మాణం లోథాల్లో కనిపిస్తుంది. ఓకేనా? సో మరొకసారి చెప్తాను చూడండి. అగ్ని పూజ కాళీభంగనమ్మ, గుర్రం అవశేషాలు సూర్కటోడ, స్నానఘట్టం మొహెంజదారో, ధాన్యాగారం హరప్ప, నౌక నిర్మాణం లోథాల్లో అయితే మనకి కనిపించడం జరుగుతుంది. Second one is the right answer. So మరికొన్ని మనం పాయింట్స్ చూసుకున్నట్లయితే నాణేల గురించిన అధ్యయనం చేసే శాస్త్రాన్ని మనం ఏమంటాము? న్యూమిస్మాటిక్స్ అంటాము. నాణాల గురించిన అధ్యయనాన్ని న్యూమిస్మాటిక్స్ అంటాము. ఓకేనా? ఇది ఇంపార్టెంట్ పాయింట్, మీరు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ క్వశ్చన్ మనం చూసుకున్నట్లయితే హిందూ మతం స్వీకరించిన ఈ క్రింది మత అంశాల్లో ఏది హరప్పా సంస్కృతికి సంబంధించనివి? సంబంధించనివి చూసారా? సంబంధించినవి సంబంధించనివి అనే దగ్గర జస్ట్ గుడి మాత్రమే తేడా ఉంటుంది. సో ఆప్షన్ 1 మనం చూసుకుంటే సర్పాలను పూజించడం, సెకండ్ వన్ రావి చెట్టుకు ప్రతిమను ఆపాదించడం, థర్డ్ వన్ నిర్దిష్ట దేవుళ్లకు దేవాలయాలను అంకితం చేయడం, ఫోర్త్ వన్ లింగ పూజ. సో కరెక్ట్ ఆన్సర్ని మరి కామెంట్ చేసేయండి. Third one is the right answer అండి. అంటే ఇది మనకి సంబంధించనిది. హిందూ మతం స్వీకరించిన క్రింది మత అంశాల్లో హరప్పా సంస్కృతికి సంబంధించింది నిర్దిష్ట దేవుళ్ళకు మాత్రమే దేవాలయాన్ని అంకితం చేయడం అనేది సంబంధించదు. అంటే ఏంటేంటి సంబంధిస్తాయి? సర్పాలను పూజించడం, రావి చెట్టుకు ప్రతిమను ఆపాదించడం, లింగ పూజ, ఈ మూడు కూడా మనకి హిందూ మతం స్వీకరించిన మత అంశాల్లో హరప్పా సంస్కృతికి సంబంధించినవి. ఓకేనా? సో ఇక్కడ మనం ముఖ్యమైన పాయింట్ మనం చూసుకున్నట్లయితే బంగారు నాణేలను మొదటిసారిగా వేయించిన రాజులు ఎవరు అంటే ఇండో గ్రీకులు.
బంగారు నాణేలను మొదటిసారిగా వేయించిన రాజులు ఎవరు అంటే ఇండో గ్రీకులు. ఓకేనా? అలాగే శాసనాలను అధ్యయనం చేసే శాస్త్రాన్ని ఏమి అంటారు అంటే ఎపిగ్రఫీ. శాసనాలను అధ్యయనం చేసే శాస్త్రము ఎపిగ్రఫీ. ఒకవేళ రాసుకోవాలనుకుంటే ఇలాంటి ఇంపార్టెంట్ పాయింట్స్ రాసుకోండి అమ్మా. లేదు మీరు మరొకసారి వీడియోని చూసుకుంటే మీకు క్వశ్చన్స్తో పాటుగా ఇటువంటి ముఖ్యమైన ఇంపార్టెంట్ పాయింట్స్ కూడా మీకు అందుతాయి. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్ చూసుకుందాం. క్రింది వాటిలో సరైనది కానిది ఏది? ఫస్ట్ వన్, వేదకాలం నాటి ఆలోచన ధోరణికి ఉపనిషత్తులు పరిపూర్ణతను కలిగించాయి. సెకండ్ వన్, ఉపనిషత్తులు కర్మకాండను వివరించాయి. థర్డ్ వన్, ఉపనిషత్తులు తాత్విక గ్రంథాలు. ఫోర్త్ వన్, ఉపనిషత్తులు సరైన జ్ఞానానికి సన్మార్గానికి ఎక్కువ ప్రాధాన్యతను ఇచ్చాయి. సో కరెక్ట్ ఆన్సర్ని మరి కామెంట్ చేసేయండి. Second one is the right answer అండి. ఇక్కడ కూడా సరైనది కానిది అని అడిగారు. సో సరైనవి ఏంటంటే వేదకాలం నాటి ఆలోచన ధోరణికి ఉపనిషత్తులు పరిపూర్ణతను కలిగించాయి అనేది సరైనది. ఉపనిషత్తులు తాత్విక గ్రంథాలు అనేది సరైనది. ఉపనిషత్తులు సరైన జ్ఞానానికి సన్మార్గానికి ఎక్కువ ప్రాధాన్యతను ఇచ్చాయి అనేది సరైనది. అయితే సరైనది కాదు ఏంటి? ఉపనిషత్తులు కర్మకాండను వివరించాయి అనేది కాదండి. ఉపనిషత్తులు కర్మకాండను వివరించలేదు. ఓకేనా? ఉపనిషత్తులు కర్మకాండను వివరించలేదు అని ఉంటే అది రైట్ అవుతును. బట్ ఇక్కడ కానిది వచ్చేసరికి ఉపనిషత్తులు కర్మకాండను వివరించాయి అనేది కాదు. కానీ ఇక్కడ ఉపనిషత్తుల గురించి ముఖ్యమైన లక్షణాలు ఏంటి అని క్వశ్చన్ ఇచ్చినా కూడా ఈ మూడు మనకి ఆన్సర్స్ అవుతాయండి. ఓకేనా? సో ఇక్కడ మనం ముఖ్యమైన పాయింట్ చూసుకున్నట్లయితే భారతదేశంలో శిలాశాసనాలు వేయించిన తొలి పాలకుడు ఎవరు అంటే అశోకుడు. భారతదేశంలో తొలి శిలాశాసనాలు వేయించిన తొలి పాలకుడు ఎవరు అంటే అశోకుడు. ఓకేనా? ఇది గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ క్వశ్చన్ మనం చూసుకుంటే ఋగ్వేద ఆర్యుల ప్రధాన ఆరాధ్య దైవం ఏది? ఫస్ట్ వన్ ఇంద్రుడు, సెకండ్ వన్ ప్రజాపతి, థర్డ్ వన్ విష్ణువు, ఫోర్త్ వన్ రుద్రుడు. సో కరెక్ట్ ఆన్సర్ని మరి కామెంట్ చేసేయండి అమ్మా. First one is the right answer అండి. ఋగ్వేద ఆర్యుల ప్రధాన ఆరాధ్య దైవం ఇంద్రుడు అండి. ఇంద్రుణ్ణి ఋగ్వేద ఆర్యులు ప్రధాన ఆరాధ్య దైవంగా పూజించేవారు. నెక్స్ట్ క్వశ్చన్, బుద్ధుని జన్మస్థలం అయిన లుంబిని వద్ద గల రుమ్మిందై స్తూపం ఎవరు నిర్మించారు? ఫస్ట్ వన్ అజాతశత్రువు, సెకండ్ వన్ కాలాశోకుడు, థర్డ్ వన్ అశోకుడు, ఫోర్త్ వన్ కనిష్కుడు. సో కరెక్ట్ ఆన్సర్ని మరి కామెంట్ చేసేయండి.
Third one is the right answer అండి. అశోకుడు. బుద్ధుని జన్మస్థలం అయిన లుంబిని వద్ద గల రుమ్మిందై స్తూపాన్ని మనకి అశోకుడు నిర్మించడం జరిగింది. సో ఇక్కడ మనం మరికొన్ని ముఖ్యమైన పాయింట్లు చూసుకున్నట్లయితే బేతం చెర్లయందు పరిశోధనలు చేసిన వాడు రాబర్ట్ బ్రూస్ ఫుట్ అండి. బేతం చెర్లయందు పరిశోధనలు ఎవరు చేశారు అంటే Robert Bruce Foote. Robert Bruce Foote. ఓకేనా? నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే ముఖ్యమైనది, జంతువులను మచ్చిక చేసిన కాలం ఏది అంటే మధ్య శిలాయుగము. జంతువులను మచ్చిక చేసుకున్న యుగం ఏది, కాలం ఏది అంటే మధ్య శిలాయుగము. అయితే ఇక్కడ జంతువులు అంటే మొదట మచ్చిక చేసుకున్న జంతువు ఏది అంటే కుక్క. ఓకేనా? మొదట మచ్చిక చేసుకున్న జంతువు కుక్క అండి. మధ్య శిలాయుగంలో జంతువులను అయితే మచ్చిక చేసుకోవడం జరిగింది. సో నెక్స్ట్ క్వశ్చన్ చూసుకుందాం.